నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల, జంగారెడ్డిగూడెం నుంచి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఆకాశమందు ఆసీనుడైన తండ్రి, సృష్టికర్త అయిన ప్రభువా, నిత్యము పరిశుద్ధ దేవదూతలతో కొనియాడబడుతున్న యేసయ్య, ఆరాధనకు యోగ్యుడా, సర్వసృష్టిని నీ ఆధీనంలో ఉంచుకున్నవాడా నాయనా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులయ్యా. నాయనా, నా పాపముల కొరకు రక్తం కార్చి, ప్రాణం పెట్టి, మరణించి, మృత్యువుని జయించి తిరిగి లేచిన మహనీయుడా, నా కొరకు త్వరలో రానున్న రాజాతి రాజా ప్రభువా, నీకు వందనాలయ్యా. నాయనా, ఈరోజు మహారాష్ట్రలో ఉన్న గడ్చిరోలి అనే ప్రాంతం కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఆ జిల్లాని నీ చేతులకే అప్పగించుకుంటున్నానయ్యా. గడ్చిరోలిలో ఉన్న 12 మండలాల్ని, 1681 గ్రామాల్ని నీ చేతులకి అప్పగించుకుంటున్నాను. అందులో ఉన్న ఏ ఒక్కరు నశించిపోకుండా నాయనా, మీ కనికరాన్ని, నీ కృప కొరకే వేడుకుంటున్నామయ్యా. ఆ ప్రజలందరూ నాయనా యేసుక్రీస్తే దేవుడు అని తెలుసుకోవడానికి సహాయం చేయండి. నువ్వే దేవుడు అని, మీరే ఆరాధనకు యోగ్యుడని ప్రజలందరూ తెలుసుకొని వారి పాపాలు ఒప్పుకొని నీ వైపు తిరగడానికి సహాయం చేయండి ప్రభా. నాయనా, అక్కడున్న కుడి ఎడమ తెలియని చిన్నపిల్లలు, ఆయన యవనస్తులు, పెద్దలు, వృద్ధులు, కుటుంబాలు, అధికారులు, నాయకులు ప్రతి ఒక్కరూ నాయనా నీ ఆధీనంలో ఉంచుకొనండి అయ్యా. వారికి రక్షణ మారుమనసును దయచేయండి ప్రభా. నాయనా, ప్రజలను పరిపాలిస్తున్న అధికారులు నీతి న్యాయంతో నైనా ప్రేమతో పనిచేయడానికి సహాయం చేయండి. వారు నైనా తొట్రిల్లిపోకుండా, గుండె చెదిరి తిరగకుండా ప్రభా, నీ ఆదరణ, నీ కృపను దయచేయండి ప్రభా. నీ కృపను ఇవ్వండి అయ్యా, సహాయం చేయమని వేడుకుంటున్నాము. ముఖ్యంగా తండ్రి, గడ్చిరోలిని పరిపాలిస్తున్న ప్రతి ఒక్కరిని నీ కాపుదలకు అప్పగించుకుంటున్నాము నాయన. ఈ నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి నీ కాపుదల భద్రతను దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.